హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్లో చదివిన వాళ్ళకి అలాగే డిస్టెన్స్ డిగ్రీ చేయాలనుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే నేను చెప్పేది ఏమైనా మీకు అర్థం కాకుండా ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై అయితే వస్తుంది. ఇక ఏపీఓఎస్ఎస్లో ఓపెన్ 10th మరియు ఓపెన్ ఇంటర్ సర్టిఫికెట్లు కూడా ఏంటి, అసలు డిగ్రీ అండ్ ఇంజనీరింగ్ రెగ్యులర్గా చేసినా లేకపోతే డిస్టెన్స్లో చేసినా ఏమన్నా ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుందా, అంటే ఏమైనా ఫ్యూచర్లో ఏమైనా సమస్యలు వస్తాయా, లేకపోతే జాబ్స్ ఏమైనా అంటగట్ట అంటారా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అలాగే ఇంకోటి ఏంటంటే డిస్టెన్స్ డిగ్రీకి సంబంధించి ఆ నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఏ యూనివర్సిటీ చేస్తే మంచిది, లేకపోతే డిస్టెన్స్ డిగ్రీ సర్టిఫికేట్లు ఫేక్ ఉంటాయని చెప్పేసి చాలామంది క్వశ్చన్స్ అయితే రేస్ చేశారన్నమాట. మొట్టమొదటి టాపిక్ వచ్చేసి డిస్టెన్స్ డిగ్రీ చేయాలనుకుంటున్నారా, అయితే తప్పకుండా ఈ వీడియో చూడండి అన్నాను కదా. మీలో చాలామంది డిస్టెన్స్ డిగ్రీ చేద్దాం అనుకుంటున్నారు. డిస్టెన్స్ డిగ్రీ చేయాల్సిన వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనకి యూజీసీ అని చెప్పేసి ఒక కమిషన్ ఉంటుంది. యూజీసీలో ఏంటంటే యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్, దీని ఫుల్ ఫామ్ వచ్చేసి ఇది ఏంటంటే ఏ యూనివర్సిటీస్ అయితే దాంట్లో అండర్లో ఉంటాయో ఆ యూనివర్సిటీస్ మాత్రమే ఒరిజినల్స్. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే మనకి Andhra university, Acharya Nagarjuna university, AKNU, ANU అంటే ఆదికవి నన్నయ్య, ఏఎన్యు అంటే ఆచార్య నాగార్జున, ఇలాంటి యూనివర్సిటీస్ ఉన్నాయి కదా, Sri Venkateswara, Padmavathi, same number of universities ఉన్నాయి మన ఏపీలో. సో ఈ యూనివర్సిటీస్ అన్నీ కూడా యూజీసీలో అండర్లో పనిచేస్తాయి, అంటే యూజీసీ అండర్లో ఉంటాయి. కానీ కొన్ని యూనివర్సిటీస్ ఉంటాయి అవుట్ ఆఫ్ స్టేట్ యూనివర్సిటీస్. అటువంటి యూనివర్సిటీస్ ఏవి కూడా మనకి యూజీసీ గ్రాంట్ కమిషన్లో ఉండవన్నమాట. అలాంటప్పుడు మీరు ఆ యూనివర్సిటీలో కనుక డిగ్రీ చేసినట్లయితే అది ఫేక్ సర్టిఫికెట్గా నిర్ధారించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఒక ఫేక్ యూనివర్సిటీ పెట్టాను అనుకోండి, పెట్టేసి యూజీసీ అండర్లో లేకుండా నా ఇష్టం వచ్చినట్టు సర్టిఫికేట్ ఇచ్చేస్తే అది ఫేక్ యూనివర్సిటీ అయిపోద్ది. సో ఇటువంటి వాటికి లోబడకుండా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే బయటవి చాలా ఉన్నాయి. మీరు ఎక్కడైనా డిగ్రీ కట్టాలనుకుంటే కనుక ఆచితూచి అడుగులు వేసి కట్టండి. ఎందుకంటే మీరు 3 years waste అయిపోయిన తర్వాత, లేకపోతే 1 ఇయర్లో సర్టిఫికేట్ ఇచ్చేస్తానని చెప్పేసి 70,000 80,000 కట్టేసిన తర్వాత వాళ్ళ సర్టిఫికేట్లు అనేవి ఇవ్వకపోతే మీరు మోసపోయినట్లే. అండ్ ఇంకోటి ఏంటంటే మీలో ఎవరైనా అడ్మిషన్స్ తీసుకునేలా ఉంటే కనుక, అంటే ఆంధ్ర యూనివర్సిటీ అలాగే ఆచార్య నాగార్జున యూనివర్సిటీ, ఈ రెండు యూనివర్సిటీకి సంబంధించి ప్రజెంట్ నోటిఫికేషన్స్ ఉన్నాయన్నమాట. ఆంధ్రాలో BA, BSc, BCom ఉంది. ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో BA, BCom ఉన్నాయన్నమాట. అలాగే BLIC కూడా ఉంది. మీరు ఎవరైనా degree admissions, distance degree admission తీసుకోవాలి అనుకుంటే 6302447286 అనే నెంబర్కి కాల్ చేసి మీరు వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఇక నెక్స్ట్ టాపిక్ ఏంటంటే ఏపీఓఎస్ఎస్లో ఓపెన్ 10th మరియు ఓపెన్ ఇంటర్ సర్టిఫికేట్లు ఎప్పుడు వస్తాయని చెప్పేసి నన్ను చాలామంది అడుగుతున్నారు. అలాగే ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లం అవుతుందని అడుగుతున్నారు అనమాట. మనకి సర్టిఫికేట్లకు సంబంధించి ఈ మంత్ ఎండింగ్లో రావచ్చండి. ఎవరైతే జూలై నెలలో రిజల్ట్ వచ్చిందో వాళ్ళందరికీ కూడా ఈ మంత్ ఎండింగ్లో మనకి సర్టిఫికేట్స్ రావచ్చు. డిగ్రీ అండ్ ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యేటప్పుడు ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లం ఉండకూడదు అనుకుంటే కనుక మీకు ప్రాపర్గా సర్టిఫికేట్స్ అనేవి మీరు మెయింటైన్ చేస్తే మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదన్నమాట. అలాగే చదివేసిన తర్వాత మీరు ఏమైనా ఫ్యూచర్లో ఇబ్బందులు పడాలా, లేకపోతే జాబ్ పరంగా ఏమైనా ఇబ్బంది పడాలని చెప్పేసి చాలామంది డౌట్ ఉంది కదా.
ఇవేమీ ఉండకూడదు అనుకుంటే నేను చెప్పినట్టు ప్రాపర్గా సర్టిఫికేట్స్ అనేవి మెయింటైన్ చేయండి. అలాగే ఇంటర్కి సంబంధించి ఈక్వలెన్స్ సర్టిఫికేట్ అంటే ఏపీఓఎస్ఎస్లో ఎవరైతే ఇంటర్ చేశారో వాళ్ళందరూ కూడా ఈక్వలెన్స్ సర్టిఫికేట్ తీసుకుని మీ దగ్గర ఉంచుకోండి. ఎటువంటి ప్రాబ్లం అయితే ఫేస్ చేయక్కర్లేదు. మీకు వీడియో అర్థమైందని అనుకుంటున్నానండి. Thank you for watching. Give you more updates, subscribe our channel.